నమస్తే. తిరుగులేని శక్తిగా ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీ జైత్రయాత్రను నిలువరించడం కోసం జట్టు కట్టిన పార్టీలన్నీ ఇప్పుడు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా మారిపోయాయి, చీలిపోయాయి. నిజానికి ఇది మనం ఆది నుంచి ఊహిస్తున్నదే. పంజాబ్లో ఒంటరి పోరాటమే అరవింద్ కేజ్రీవాల్ క్లియర్గా ప్రకటించేశారు. బెంగాల్లో ఏక్లా చలో అంటూ ఫుల్ స్పీడ్ మోడ్ అందుకున్నారు మమతా బెనర్జీ. అన్నిటికీ మించి పాట్నా సమావేశం ద్వారా విపక్షాలన్నింటినీ ఏకతాటిపైకి తేవటంలో కీలక పాత్ర పోషించినటువంటి బీహార్ సీఎం, జేడీయూ అధినేత నితీష్ కుమార్ సైతం ఆ కూటమికి దాదాపుగా రామ్ రామ్ చెప్పేసినట్లే. నిజానికి ఈ ముగ్గురు నేతలు దేశానికి పీఎం కావాలని కలలు కంటున్నవారే. కానీ తాజా పరిణామాలన్నీ చూస్తూ ఉంటే తమ కల నిజమయ్యే అవకాశం లేదని వారికి అర్థమైంది. మబ్బును చూసి కుండ ఒలకబోసుకున్న చందంగా పీఎం సీటు కోసం ఆశపడి ఉన్న సీఎం సీటు వదులుకోవడం మూర్ఖత్వం అవుతుంది అని జాగ్రత్త పడుతూ ఉన్నారు. కాంగ్రెస్తో కలిసి సాగితే తమకు వచ్చే ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తూ ఉన్నారు. అందుకే మమత, కేజ్రీవాల్ ఒంటరి పోరుకు సిద్ధపడితే నితీష్ కుమార్ తన పాత గూడు నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏకు చేరుకుంటూ ఉన్నారు. వీటన్నింటికీ గల ప్రధానమైనటువంటి కారణాల్లో కొన్ని చెప్పుకోవాలంటే రామ్ మందిర్ అంశం ప్రధానమైనది. అంతకుముందు మాల్దీవుల విషయంలో మోదీ వైపు సామాన్యుడి నుంచి సెలబ్రిటీల దాకా ఉన్నటువంటి వేవ్, సపోర్ట్ వేవ్ చూస్తే చాలా బాగా వారికి అర్థమైపోయింది ఈ దేశం ఇంకా ప్రస్తుత ప్రభుత్వం వైపే ఉన్నది అని, I mean majority. నిజానికి అయోధ్య రామజన్మభూమి ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని పార్టీల అధినేతలు ఆహ్వానాలు అందుకున్నారు. కానీ కాంగ్రెస్ సహా విపక్ష కూటమిలోని కొన్ని పార్టీలు ఈ కార్యక్రమాన్ని బీజేపీ రాజకీయ కార్యక్రమంగా అభివర్ణిస్తూ దూరంగా ఉన్నాయి. సో వెరీ సింపుల్, ఈ కార్యక్రమానికి వెళ్తే ముస్లిం మైనారిటీ ఓటు బ్యాంకుకు దూరం అవుతారని చెప్పేసి వారి భయము, అలాగే నమ్మకం. కానీ సోకాల్డ్ సెక్యులర్లు ఈ హిందూ మతంలో ఉన్నప్పటికీ, హిందువుల్లో మెజారిటీగా వారే ఉన్నప్పటికీ ఈ మహత్తరమైనటువంటి చరిత్రాత్మకమైనటువంటి కార్యక్రమానికి హాజరు కాకపోవడం ద్వారా ఆ పార్టీలపై హిందూ వ్యతిరేక ముద్ర బలంగా పడింది. ఈవెన్ సెక్యులర్స్ కూడా, తటస్థులు కూడా విమర్శించే పరిస్థితి నెలకొంది. వీళ్ళు చెప్పిన సొలు రీజన్స్ ఎవరూ నమ్మట్లేదు. కాంగ్రెస్ పార్టీ తన లక్షణాల రీత్యా ఈ పరిణామాన్ని స్వీకరించుకోగలిగింది. కానీ ఇతర ప్రాంతీయ పార్టీలు పునరాలోచనలో పడ్డాయి. కాంగ్రెస్తో కలిసి సాగితే వచ్చే ముస్లిం ఓట్ల మాట దేవుడెరుగు, పడాల్సిన హిందూ ఓట్లు పడకుండా పోతాయేమోనన్న భయం వారికి పట్టుకుంది. నితీష్ అంశానికి వస్తే బీజేపీకి రాజకీయంగా బద్ధశత్రువైనటువంటి కాంగ్రెస్ ఏ ప్రయత్నం మొదలుపెట్టకుండా నిస్తేజంగా మారిన స్థితిలో బీజేపీని వ్యతిరేకించే దేశంలోని అనేక రాజకీయ పార్టీలతో మంతనాలు సాగించి పాట్నాలో తొలి సమావేశం నిర్వహించినటువంటి ఘనత బీహార్ సీఎం నితీష్ కుమార్దే. అప్పుడు మేల్కొన్నటువంటి కాంగ్రెస్ కూటమిని హైజాక్ చేసి నాయకత్వ పగ్గాలను తన చేతిలో పెట్టుకుంది. బెంగళూరు, ముంబై, ఢిల్లీ ఈ నగరాల్లో సమావేశాలు నిర్వహించింది. ఈ దశలో పార్టీలన్నింటినీ ఏకతాటిపైకి తెచ్చినటువంటి నితీష్ కుమార్కు కూటమిలో ఎలాంటి ప్రాధాన్యతను ఇవ్వడం మానేసింది.
కూటమికి చైర్పర్సన్, కన్వీనర్ వంటి కీలక పదవులు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ అలాగే గాలికి వదిలేసి చుక్కాని లేని నావలా నడుపుతోంది. ఈ వైఖరే నితీష్ కుమార్ ఆగ్రహానికి కారణమైంది. దీనికి తోడు రాహుల్ గాంధీ చేపట్టిన రీసెంట్ యాత్ర ఒకటి ఉంది, భారత్ జోడో న్యాయ్ యాత్ర. ఇది బీహార్లో ప్రవేశించే సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నుంచి నితీష్కు ఆహ్వానం అందలేదు. అప్పటికే ఆయనలో గూడుకట్టుకున్న అసంతృప్తి సెగలకు ఇది ఆజ్యం పోసినట్లయింది. మరోవైపు ఆర్జేడీ, కాంగ్రెస్ పార్టీలతో కలిసి మహాగఠబంధన్ పేరుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి నితీష్ కుమార్ మొదటి నుంచి కలహాల కాపురంగానే ప్రభుత్వాన్ని నడిపిస్తూ వచ్చారు. అసెంబ్లీలో నితీష్ కంటే సంఖ్యాబలం ఎక్కువగా ఉన్నటువంటి ఆర్జేడీ కీలకమైన మంత్రి పదవుల్ని సొంతం చేసుకుంది. ఆపై ముఖ్యమంత్రికి మాట మాత్రం చెప్పకుండా ఆయా శాఖల్లో కీలకమైనటువంటి నిర్ణయాలు జరిగిపోతూ ఉన్నాయి. ఇవన్నీ నితీష్ కుమార్కు అసహనం కలిగించాయి. పరిణామాలన్నీ నితీష్ను విపక్ష కూటమిని వీడి ఎన్డీఏ కూటమికి దగ్గర చేశాయి. ఇక మమతా బెనర్జీ విషయానికి వద్దాం. బెంగాల్ రాజకీయాల్లో కొన్ని దశాబ్దాల పాటు తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించినటువంటి కమ్యూనిస్టులకు తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీకి మధ్య తీవ్రమైనటువంటి రాజకీయ వైరం ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. జాతీయ స్థాయిలో బీజేపీని ఓడించాలన్న ఒకే ఒక్క కారణం మినహా ఈ భిన్న ధృవాలు ఒకే వేదిక పంచుకోవడానికి మరే కారణమూ లేదు. క్షేత్రస్థాయిలో అనునిత్యము కమ్యూనిస్టులకు, టీఎంసీ శ్రేణులకు మధ్య హింసాత్మక ఘర్షణలే చోటు చేసుకునేవి. అలాంటి కమ్యూనిస్టులతో కలిసి పనిచేసే ప్రసక్తే లేదని టీఎంసీ శ్రేణులు అధినేత్రికి తెగేసి చెబుతూ ఉన్నారు లోకల్ లెవెల్లో. ఇదిలా ఉంటే కాంగ్రెస్ వైఖరి కూడా మరో కారణం. కాంగ్రెస్ బలంగా ఉన్న చోట కూటమిలోని పార్టీలకు సీట్లు సర్దుబాటు చేసేందుకు విముఖత చూపిస్తూ, ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట తమకు బలం లేకున్నా సరే సీట్లు కావాలని ఆశిస్తోంది. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీతో ఆది నుంచి ఉన్న విభేదాలు ఎలాగూ ఉంటాయి. Trinamool Congress party, Nationalist Congress party N C P, Y S R C P ఇవన్నీ కూడా ఇలాంటి పార్టీలన్నీ ఆవిర్భావం ఎలా జరిగాయంటే కాంగ్రెస్ నాయకత్వ వ్యవహార శైలే కారణం. ఇది అందరికీ తెలిసిందే. అది నమ్మించి మోసం చేసేటటువంటి రీతిలో వెళ్తూ ఉంది కాబట్టి. అందుకే దీది బెంగాల్ విషయంలో తనదే నిర్ణయం అని తెగేసి చెబుతూ ఉన్నారు. కాంగ్రెస్కు ఎన్ని సీట్లు ఇవ్వాలో, ఏ ఏ స్థానాలు కేటాయించాలో తామే చూసుకుంటామని, కూటమిలో బెంగాల్ వరకు కమ్యూనిస్టులకు అసలు చోటే ఇవ్వద్దని కండిషన్లు పెడుతున్నారు ఆమె. ఇక కేజ్రీవాల్ విషయానికి వస్తే, అప్పటి వరకు పంజాబ్లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీపై పోరాడి గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్తో కలిసి సాగటం కుదరదని తేల్చి చెప్పేసింది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఢిల్లీలోనూ కాంగ్రెస్ పార్టీపై పోరాడి గెలిచినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఆ తరువాత మాత్రం బీజేపీతో మాత్రమే యుద్ధం చేస్తున్నారు, ఎక్కువగా ఫోకస్ చేస్తూ. సీఎంగా కేజ్రీవాల్కు ఓటేస్తున్నటువంటి ఢిల్లీ ఓటర్లు కేంద్రంలో మాత్రం మోదీకే సై అంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఢిల్లీలో కాంగ్రెస్తో కలిసి సాగడానికి ఇబ్బంది లేకున్నా పంజాబ్లో మాత్రం పార్టీ శ్రేణుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అలాగే బీజేపీ ఎన్నికల హామీ రామజన్మభూమి మందిర్ నిర్మాణం పూర్తి చేసిన తర్వాత జనం మూడ్ మారుతోందని కూడా ఆప్ గ్రహించింది. గతంలోనూ హిందూ ఓటర్లను ఆకట్టుకోవడం కోసం భారత కరెన్సీ నోట్లపై లక్ష్మీదేవిని ముద్రించాలని డిమాండ్ చేసినటువంటి అపరమేధావి కేజ్రీవాల్ గారు ఇప్పుడు రామరాజ్యం గురించి ప్రస్తావిస్తూ ఉన్నారన్నమాట. అయోధ్య మందిర నిర్మాణాన్ని అత్యంత సంతోషదాయకంగా, గర్వకారణంగా పేర్కొంటూ రామరాజ్యంలోని పది సూత్రాలను తమ ప్రభుత్వం అమలు చేస్తోందని కూడా ఆయన ప్రకటించారు. అలాగే కంటిన్యూస్గా వీరు హనుమ భక్తులుగా కూడా ప్రచారం చేసుకుంటూ ఉంటారు, జై బజరంగ్ బలి నినాదంతో కేజ్రీవాల్ అండ్ టీం. సో ప్రస్తుతానికి కేజ్రీవాల్ విపక్ష కూటమికి దూరం అవుతున్నట్లు ప్రకటించకపోయినా ఎన్నికల తేదీలు సమీపించే కొద్దీ మరికొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది, అంటే దూరం అయ్యే దానికి సంబంధించి. మొత్తంగా బీహార్, బెంగాల్, పంజాబ్ రాష్ట్రాల్లో పరిణామాలు క్షణక్షణానికి మారుతూ ఉత్కంఠ రేపుతూ ఉన్నాయి. వీటన్నింటి నడుమ రాహుల్ గాంధీ గారి పరిస్థితి ఎలా ఉందో చెప్పేందుకు ఒక చిన్న ఉదాహరణ ఈ వీడియోనే. వీడియో చూశాక మీ కామెంట్స్ని ఒపీనియన్స్లో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.